Please do subscribe to Prajabheri News Channel.
ఈ సువిశాల సృష్టిలో భగవంతుడు సామాన్య మానవుల కోసం, ప్రజల కోసం, మానసిక శాంతి కోసం కొన్ని ఆలయాలు సృష్టిస్తూ భగవంతుని భక్తులతో సేవలు అందుకునే విధంగా ఆయన కొంతమంది భక్తుల్ని ఎంచుకుంటాడు. ఈ తరహాలోనే తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్ పట్టణంలోని v v నగర్ మాణిక్ బండార్ పక్కన ఉన్న శివసాయి మందిరం భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షము అని కొనియాడబడుతున్నది. ఇరవై రెండవ తేదీన శ్రీరామ మందిరం అయోధ్యాపురి రామచంద్ర భగవానికి మన్ సందర్భంగా ఆలయలు సంప్రోక్షణ కార్యక్రమం అద్భుతంగా ఈ కాలనీవాసులు అద్భుతంగా నిర్వహించి స్వామివారి సేవలు పొందుతూ, స్వామివారి ఆశీర్వాదాలు అద్భుతంగా పొందుతూ దినదిన క్షణక్షణ ఆర్థికంగా మరియు అభివృద్ధి చెందుతూ భక్తులు ఈ ఆలయ ట్రస్టీ కమిటీ రచ్చ సుదర్శన్ గారు మరియు కార్యవర్గ సభ్యులు మరియు అందరూ అత్యద్భుతముగా స్వామివారికి సేవలు చేస్తున్నారంటే అతిశయోక్తి లేదు. ఈ కారణంగా భక్తులు అందరూ కాలనీవాసులు అందరి అభిమానాలు పొందుతూ భక్తులకు ఎన్నో సేవలు, ఎంతో వసతులు అందిస్తున్నారంటే ఈ కాలనీ అదృష్టంగా భావించవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీరందరినీ మనం వీరందరికీ సహకరించి ఆలయ అభివృద్ధి కోసం మనవంతు బాధ్యతగా అప్పుడప్పుడు కార్యక్రమాలు కొన్ని నిర్వహించి మనం వారికి సహాయపడదాం. అదేవిధంగా కాలనీలో ఇక్కడ ఆలయ ఆలయంలో సాయిబాబా మందిరమే కాకుండా తులసీమాత మరియు పోచమ్మ మాత మరియు ఇతర దైవాలు కూడా ఇక్కడ అత్యద్భుతంగా దత్తస్వామి దత్తాత్రేయుడు ఈ కాలనీలో వీరందరికీ అద్భుతంగా ఆశీర్వాదాలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. ఇదే విధంగా ఈ కాలనీ ప్రత్యేకత ఏంటంటే అందరూ ఐకమత్యంగా ఉండి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ అద్భుతంగా నిర్వహిస్తూ భక్తులను ఆకట్టుకుంటుంది ఈ ఆలయ ట్రస్టీ. ఈ ఆలయ ట్రస్టీలో ఉన్నవారందరూ అంకితభావం కలవారే. ఈ అంకితభావంతో స్వామివారికి అనునిత్యం గురువారమే కాకుండా అన్ని రోజులు భక్తులకు సేవలు అందిస్తూ మరియు గురువారం రోజున ప్రతి గురువారం రోజున అన్నదాన కార్యక్రమము, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా వీరు ఇరవై రెండవ ఇరవై ఒకటవ తేదీన కార్యక్రమం ఆర్కెస్ట్రా ప్రోగ్రాం పెట్టి స్వామివారి భక్తి పాటలు మరియు అద్భుతంగా ఈ ఇరవై రెండవ తేదీన చేయబోయే కార్యక్రమాలకి అంకురార్పణ చేస్తూ ఈ మూడు రోజుల కార్యక్రమాలు ఈ ఆలయ ట్రస్ట్ అద్భుతంగా నిర్వహిస్తుంది. భక్తులు వీరందరినీ ఆస్ ఆస్ ఈ కార్యక్రమాల్ని ఆస్వాదించి పునఃదర్శన ప్రాప్తి రసు అంటూ ఈ ఆలయ ట్రస్టీ వారు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. వివి నగర్ కాలనీ అభివృద్ధి కమిటీలో రచ్చ సుదర్శన్ మరియు ఆలయ ట్రస్టీ వీరందరూ, అదే కాకుండా రెడ్డి గారు మరియు ఆలయ ప్రధాన కార్యదర్శిగా మరియు ఆర్ శ్రీనివాస్ మరియు ఆనందరావు గారు మరియు అమర్జిత్ రెడ్డి గారు మరియు భూపా భూపాల్ రెడ్డి గారు మరియు ఇటువంటి ఆనందరావు గారు, కోటేశ్వరరావు గారు, రఘువీర రెడ్డి గారు మరియు ఆంజనేయులు, ఎస్ గంగాధర్, విశ్వజిత్ రెడ్డి, రాజేందర్ రెడ్డి వీరందరూ సలహాదారులు. ఈ ట్రస్టీ ఆలయ ప్రత్యేకంగా కె రామచంద్ర రెడ్డి గారు, ఎన్ రాములు మరియు కృష్ణమోహన్ రావు గారు మరియు వీరందరూ అద్భుతంగా ఈ కాలయ ఆలయ అభివృద్ధిని వీరందరూ చేస్తూ ఆనందాలు పొందుతూ ప్రజలకి భక్తులకి అందరికీ ఆనందోత్సవాలు పంచుతూ ఆశీర్వాదాలు ఇప్పిస్తూ ఈ ఆలయ క్షణ క్షణాభివృద్ధి చెందుతున్నదంటే ప్రస్తుతం ఆలయ దీంట్లో మన గణపతి ఆలయం మరియు గణపతి తండ్రి వారైన శివాలయం మరియు ధుని సాయిబాబా ధుని మరియు తాబేలు ఇటువంటివన్నీ దత్తాత్రేయుడు మరియు కట్టమైసమ్మ అమ్మవారు దత్తాత్రేయుడు ఇటువంటివన్నీ అద్భుతంగా ఆకర్షిస్తూ భక్తుల పాలిట కల్పధేనువు, కామవృక్షము, కట్టమైసమ్మ అమ్మవారు ఇటువంటి వారిని ప్రతిసారి భక్తులు ప్రతి గురువారం వీరికి అన్నదాన కార్యక్రమంలో ప్రతి భక్తుడు ఈరోజు నేరేళ్ల లక్ష్మణ్ గౌడ్ గారు బియ్యము మరియు అన్నదానం కార్యక్రమం రంగారావు గారు, వివి నగర్ కాలనీలు వీరందరూ సహకరిస్తున్నారనంటే భక్తులు అతిశయోక్తి కాదు. మరియు ఈ ఆలయంలో ప్రత్యేకత వివి సాయిబాబా గారు అని మనం చెప్పవచ్చు.
సాయి భక్తులందరికీ మనవి చేయనిదేమనగా, అయోధ్య మందిరం యొక్క ట్రస్ట్ వారు చెప్పినట్లుగా మన ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమం విజయవంతంగా చేపట్టాము. ఆ కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు ఇరవై రెండవ తారీఖు రోజు అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మన ఆలయంలో కూడా భజన కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ భజన కార్యక్రమానికి కాలనీ వాసులందరూ, ముఖ్యంగా రామ భక్తులందరూ కూడా ఆలయానికి వచ్చేసి తప్పకుండా ఈ భజన కార్యక్రమంలో పాల్గొని ఆ సాయిబాబా యొక్క ఆశీస్సులు, తర్వాత రాముడి యొక్క ఆశీస్సులు పొందాలని మనవి చేస్తున్నాం.
సోమవారం రోజు అయోధ్యలో రామ రామ రాముడి ప్రతిష్టాపన రోజు మన ఈ గుడిలో సాయంత్రం సమయంలో ఆర్కెస్ట్రా మరియు భజన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దానికి కూడా మా దా కాలనీ దాతలందరూ ముందుకొచ్చి ఇచ్చారు దానికి కూడా డబ్బులు. ఆ రోజు మళ్ళీ సాయంత్రం అల్పాహారం కూడా ఏర్పాటు చేసి మొత్తం కాలనీ వాసులు మరియు పక్క కాలనీ వాసులు కూడా అందరూ వస్తారు. దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తామని ఆలయ కమిటీ తరఫున విన్నవిస్తున్నాం. భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే ఆ రోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం కూడా బాబాను దర్శించుకొని సాయంత్రం కార్యక్రమం అటెండ్ అయ్యి ప్రోగ్రామ్ను విజయవంతం చేసి బాబా ఆశీస్సులు మరియు రాము రాముడు ఆశీస్సులు కూడా పొందగలరని మా యొక్క
విజ్ఞప్తి.
శివసాయిబాబా ఆలయం నందు ఈ నెల పద్నాలుగో తేదీ నాడు సంప్రోక్షణ చేయడం జరిగింది. గుడి మొత్తం పైన ఈ కాలనీవాసులందరూ పెద్దలు అందరి సహకారంతో ప్రతి ఇంటి నుంచి భక్తులు వచ్చి సంప్రోక్షణ చేయడం జరిగింది. మరి అదే ప్రకారంగా ఇరవై రెండో తేదీ నాడు ఈ నెల ఇరవై రెండో తేదీ అయోధ్యలో దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి రాముడి యొక్క గుడి ఇప్పుడు కళ నెరవేరింది. దానికి అట్టి ప్రోగ్రానికి మన కాలనీవాసులు పెద్దలందరి సహకారంతో మరి మంచి భక్తి పాటలు కావచ్చు, మరి భజన కార్యక్రమం కావచ్చు, మరి ఇంకా శివాలయం ఈ ఈ ఆలయం నందు శివుడు ఉన్నాడు, అమ్మవారు ఉంది, దత్తాత్రేయుడు ఉన్నాడు, బాబా ఉన్నాడు. ఈ అనుగ్రహంతో కాలనీవాసులు పెద్ద ఎత్తున వచ్చి మరి ప్రతి ఇంటిలో ఐదు దీపాలు ఇరవై రెండో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు వెలిగించి ఏడు గంటలకు మన గుడికి వచ్చి గుడిలో కూడా పెద్ద ఎత్తున మహిళా సోదరులందరూ వచ్చి దీపాలు వెలిగించి మట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆలయ కమిటీ తరఫున నేను కోరుతున్నాను.
Please do subscribe to Prajabheri News Channel.